హలో ఫ్రెండ్స్, మీరు దొండకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి ఇలా ఎన్నో పచ్చళ్ళు చూసారు కదా. ఎప్పుడైనా బీరకాయ పొట్టుతో పచ్చడి చూసారా? చూడకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. బీరకాయ పొట్టిని ముందుగా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంత నేను చెప్పలేను, ఎందుకంటే మన దగ్గర ఎంత ఉంటాయో దాన్ని బట్టి మనం కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. తర్వాత శనగపప్పుని మినపప్పుని ముందుగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పి నేను ముందుగా శనగపప్పుని మినపప్పుని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. అవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఎండుమిరపకాయలను అయితే వేసుకున్నానండి. ఇవి మరీ ఫ్రై అవ్వకూడదు, ఫ్రై అయితే చేదైతే వచ్చేస్తుంది అనమాట. అందుకని రెండు నిమిషాల నుంచి వాటిని అయితే పక్క అయితే తీసేసాను. మీరు ఈ ఎండుమిరపకాయలకు బదులుగా మీరు కావాలంటే పచ్చిమిర్చిని కూడా వాడుకోవచ్చండి. నేనైతే కలర్ కోసం అయితే మాత్రం ఇవైతే వాడుతున్నాను. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీని కూడా వాడుకోవచ్చు. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టును అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేస్తే తొందరగా ఫ్రై అవుతుంది కదా, అందుకని నేను కొంచెం సాల్ట్ వేసి కలిపి దాని మీద మూత అయితే పెట్టేశానండి పక్కి. చూసారు కదా, ఇలా మనం ఫ్రై చేసుకోవాలి కొంచెం సేపటికి. తర్వాత మనం ఇవి ఫ్రై అయ్యేలోపు మనకు కావాల్సినవన్నీ మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. నేను జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చింతపండు అన్నీ కూడా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ పచ్చడి ఎలా ఉంటుందని మీరు ఏమీ ఆలోచించవసరం లేదు, సేమ్ బీరకాయ పచ్చడి లాగానే ఉంటుందండి. ఇది మీరు కావాలంటే అన్నంతో తినొచ్చు, లేదు అంటే చపాతీ ఇలాంటి వాటిలో కూడా తినొచ్చు, కావాలంటే ఇడ్లీతో దోశలతో కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. నేను ముందుగానే చింతపండు అవన్నీ నానబెట్టేసుకున్నానండి, ఎందుకంటే అవి ఎలాగా ఫ్రై అయ్యేలోపు ఖాళీగానే ఉంటాం కదా, అందుకని దానికోసం నేను పోపు అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఫస్ట్ నేను టమాటాలతో చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అలా కంటే ఇలా అయితేనే ఇష్టం అండి, కొంచెం బాగుంటుంది. ఎందుకంటే శనగపప్పు మినపప్పు కొంచెం మనం తింటున్నప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో అందుకని నేను అయితే ఇలా ఎంచుకున్నాను అనమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్నవన్నీ కూడా అందులో వేసుకోవాలండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా శనగపప్పు మినపప్పును కూడా వేసేసుకోవాలి. తర్వాత జీలకర్ర వెల్లుల్లిపాయలు అయితే నేను పచ్చివే వేసుకుంటున్నానండి, ఫ్రై చేసుకోలేదు, ఎందుకంటే వీటి టేస్ట్ ఇలానే బాగుంటుందండి. ఇది ఒక ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందు ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడైతే మనం చింతపండు అది పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలండి. ఇలా చింతపండు ఏంటి అంటే ఇది టేస్ట్ ఏంటంటే కొంచెం పుల్లగా కొంచెం కారంగా చాలా బాగుంటుందన్నమాట.
తర్వాత అయితే నేను పోపు అయితే వేసుకున్నాను. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, పోపు కూడా సేమ్ అలాగేనండి. నేను కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, తర్వాత శనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకుని ఇలా అయితే పోపునైతే చేసుకున్నానండి. ఏంటో అండి, ఏ పచ్చడికైనా సరే పోపు ఉంటే చాలా బాగుంటుంది. నన్ను చాలామంది అంటారు, ఏంటో మీ కూరలో ఎక్కువ పోపే కనిపిస్తుందని. అసలు పోపు లేకపోతే అసలు టేస్టే ఉండదండి, వాళ్ళకేం తెలుసు. ఫైనల్గా అయితే నా పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారా? మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.